సహజంగానే మనుషుల్ని బాహ్య సౌందర్యం ఆకర్షిస్తుంది. కానీ లోపల ఎంత విషం నిండి ఉందో అది ఎవ్వరికీ తెలీదు. దేవుడందరికీ సమయానికి జాగ్రత్త పడే సద్బుద్ధినివ్వాలి. ఎవరి హృదయంలో హరి కొలువుంటాడో, నీకు ఎన్ని కష్టాలు సమస్యలున్నా ఒక్క సముద్రపు అలతో నీ కష్టాలన్నీ కొట్టుకుపోతాయి. నువ్వు శ్రద్ధ ఇంకా సబూరితో ఉంటే చాలు. ఎవరంటారు నిన్ను అసమర్థుడని? ఆ, నువ్వు కొన్ని తప్పులు చేశావు. అది ప్రతి మనిషి చేస్తాడనుకో. కానీ ఆ తప్పుల్ని సరిచేసుకోవడానికి వారు ఎంత ప్రయాసపడతారో దాన్ని బట్టే ఆ మనిషి యొక్క గుణగణాలు అర్థం చేసుకోవచ్చు. ప్రతి మనిషిలోనూ మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి. మంచి గుణాలు మనకి, మన చుట్టుపక్కల జనాలకి సంతోషాన్ని కలిగిస్తాయి. ఇక చెడు గుణాలు మనల్ని మనవాళ్లకి, మన సంతోషాలకి దూరం చేస్తాయి. అందువల్ల మనం వాటిని నాశనం చేయాల్సి ఉంటుంది. నాకు తెలిసింది కేవలం ఇదే. మనిషి మాటలు అలాగే కార్యాలు ఒకేలాగా ఉండాల్సి ఉంటుంది. నా అనుభవంతో చెప్తున్నాను, లోకంలో అలాంటి వాళ్ళు ఎందరో ఉంటారు. వాళ్ళు మంత్రాన్ని కంఠస్థమైతే చేస్తారు, కానీ వాటి సారం అర్థం చేసుకోరు. మంత్రాల్లోని నిగూఢ జ్ఞానాన్ని అర్థం చేసుకోరు. మంత్రాల్లోని పరమార్థాన్ని వాళ్ళ జీవితానికి అన్వయించుకోరు. శాస్త్రాలని, ధర్మ గ్రంథాలను వట్టిగా చదివేసి వాటి అర్థం తెలుసుకోకుండా కంఠస్థం చేయటం అనేది చేనులో విత్తనాలు నాటకుండా పంట కోసుకోవాలని ఆశపడ్డం లాంటిది.